ఎందుకు ఇట్లా గలీజ్గా చేస్తున్నావు చెప్పు?
మార్నింగ్ 9 గంటలకు చెప్పిన ఇప్పటి వరకు ఇక్కడ పడ్డా అక్కడే ఉన్నది.
మీకు సొంత ఇల్లు లేదా?
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి.
నేను పెద్ద హీరో అని నిన్ను చంపుదామని చూస్తాను ఇక నేను. Hello friends, welcome back to our channel Nandu Shiva official. Morning 9 o'clock పాప బెడ్షీట్ పైన బాత్రూమ్ పోయింది. మా బావకు అడిగిన, నాకు ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు బావా, ఆ బెడ్షీట్ నువ్వే పిండేసి అని చెప్పిన. మార్నింగ్ 9 o'clockకి చెప్పిన నేను, ఏడబడ్డే అక్కడనే ఉన్నది కానీ ఇప్పటి వరకు అసలు దాన్ని ముట్టను కూడా ముట్టలేదు. 12 అవుతుంది. ఈరోజు టార్చర్ ఏందో చూపిస్తాము బావకి.
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
ఈరోజు వాటర్ ప్రాంక్ చేయబోతున్నా మా బావ మీద. బకెట్ నిండా నీళ్లు పోస్తా. వీడియో అయితే ఈరోజు ఇంట్రెస్టింగ్ గా రాబోతుంది, చూడండి ఏం చేస్తున్నాడో చూద్దాం పాండు. చూడండి, బకెట్ నిండా నీళ్లు వస్తాయి ఇప్పుడు. వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్ గా రాబోతుంది, చూడండి. బాగుందా ఇప్పుడు? ఎప్పుడు చెప్పినా నీకు నేను
ఏమైంది? ఏంది ఇది?
అది పిండమని ఎప్పుడు చెప్పినా? ఎన్ని నాటకాలు చేసుకుంటూ ఉంటున్నావు. నిన్నే అది ఎప్పుడు పిండమని చెప్పినా నీకు?
నేను ఈడ ఏం చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇట్లా?
నేనేం చెప్పినా నీకు?
నాకు 3 రోజుల నుంచి నాకు ఫీవర్ వస్తుందని నీకు తెలుసు, అసలే నాకు కోల్డ్ అవుతుందని కూడా తెలుసు. ఎందుకు ఇట్లా నాకు కోపం వచ్చేలాగా చేయకు చెప్తున్నా. ఏంది ఇది చెప్పు, ఎందుకు నీళ్ళు పోసినావు నా మీద?
నువ్వు ఎందుకు ఇట్లా ప్రతిసారి ఎందుకు తప్పించుకుంటున్నావు?
నా మీద నీళ్ళు ఎందుకు పోస్తావు చెప్పు?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది చెప్పు? టైం ఎంత అవుతుంది?
2 అవుతుంది.
ఎప్పుడు చెప్పినా నిన్ను? ఎప్పుడు చెప్పినా చెప్పు.
ఎందుకు ఇట్లా గలీజ్గా చేస్తున్నావు చెప్పు?
మార్నింగ్ 9 గంటలకు చెప్పినా ఇప్పటి వరకు ఎక్కడ పడ్డా అక్కడనే ఉన్నది.
నాకు ఫీవర్ వస్తుందని తెలుసు, లేదంటే నిన్ను ఎట్లా కొట్టడం తెలుసా? నిజంగా చెప్పు, నాకు వచ్చే కోపానికి.
ఫీవరా? నీకు ఫీవర్ ఉందా? ఎక్కడ ఫీవర్ ఉన్నది నీకు?
నీకు కనిపిస్తలేదు నా బాధ, నీకు కనిపిస్తలేదు, నువ్వు అర్థం చేసుకుంటలేవు. నాకు అన్ని పిచ్చి పిచ్చి చేసుకుంటా. ఇప్పుడు నీకు వాటర్ ఎవడు పోయమన్నాడు చెప్పు నా మీద? చెప్పు, నువ్వు అడిగిన దానికి నాకు జ్వరం వచ్చి 3 రోజుల నుంచి కింద మీద అవుతున్నా, నువ్వు ఇష్టం వచ్చినట్టు నా మీద నీళ్ళు పోస్తావా?
నీకు జ్వరం వస్తుందా?
ఏమనుకుంటున్నావు?
ఎప్పటి నుండి వస్తుంది జ్వరం?
ఇదేమైనా ఊరు అనుకుంటున్నావా? వేరు
ఇయాటి నుండి వస్తుందా? పొద్దున 9 గంటల నుండి వస్తుందా?
ఊరు కాని ఊరు వచ్చి ఇట్లా ఆగం చేయకు మనుషులకి, అర్థమవుతుందా?
మరి చెప్పిన మాట వినాలి, చెప్పినప్పుడు చేయాలి.
నాకు ఫీవర్ నాకు జ్వరం వస్తుందని అయిపోయినా, లేదంటే నేను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేటోని.
అరే నా హెల్త్ బాగాలేదని నీకు పిండమని చెప్తే, నిన్ను పిండమని చెప్తే
అవును, నాకేమన్నా నా హెల్త్ ఏమన్నా బాగుందా? నా హెల్త్ బాగుందా?
బానే ఉంది. నీకేమైంది?
నాకు ఫీవర్ వస్తుంది.
ఫీవర్ వస్తుందా? ఎడ ఫీవర్ వస్తుంది చెప్పు.
ఒక్కరోజు ప్రశాంతంగా నాకు పడుకొని నేనేదో కటింగ్ షాప్ వెళ్ళకుండా మరి నేనేదో సేవ్ చేసుకుంటున్నా, సేవింగ్ కట్ చేసుకుంటున్నా కత్తెరతో, సీజర్ తోటి.
నువ్వు షేవ్ చేసుకో, నేను చెప్పిన పని చేయాలి కదా నువ్వు. ఏంది ఇది?
ఏంది పని అది? అది నేను చేసే పనేనా? నువ్వు దేనికి ఉన్నావు చెప్పు?
రోజు ఎట్లాగో నేనే పిండుతున్నా, ఒక్కరోజే నీకు చెప్పింది. ఎంత మంచిగా అడిగినా మళ్ళా
అంటైనా బుజ్జైనా.
ఒక్కరోజు పిండే బావ నా హెల్త్ బాగాలేదని చెప్తే వినాలే కదా నువ్వు.
అందుకని నా మీద నీళ్ళు పోస్తావా?
పోస్తా, బరాబర్ పోస్తా. నువ్వే పోసుకుంటావా? పోసుకో.
ఎవరైనా చూస్తే ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత్ పోతుందా?
పెళ్ళం చేతులా, పెళ్ళం చేతులా
2 రోజులు అవుతుంది స్నానం చేయక. చి, అంత గబ్బు గబ్బు వాసన వస్తుంది.
అదంతా కాదు. నువ్వు ఇట్లాంటివి మాట్లాడకు నా దగ్గర. నాకు ఫీవర్ వచ్చి నేను ఏ పని చేతగాక
అంటే ఫీవర్ వస్తే స్నానం చేయవా?
నీకు పొద్దునే చెప్పిన నాకు ఫీవర్ అవుతుంది, నేను ఇది పిండను, నువ్వే పిండేసుకో అని చెప్పి నేను పడుకున్నా. మధ్యాహ్నం అయింది కదా అని లేచి వచ్చి నేను
అదే నీకు ఎప్పుడు చెప్పినా, నీకు 9 గంటలకు చెప్పినా మార్నింగ్. ఇప్పుడు ఎంత అవుతుంది? 2 అవుతుంది టైము.
ఇంత గలీజ్గా ఎందుకు ఇట్లా తయారవుతున్నావు చెప్పు నాకు.
కావాలని అట్లా మొండిగా కూర్చున్నావు కదా నువ్వు. ఏమైతుంది, ఆమెనే వచ్చి మళ్ళీ పిండుతుంది, నాకేంది బాధ అని చూస్తున్నావు అంతే కదా.
ఛీ అమ్మా
ఆ మాత్రం కూడా హెల్ప్ చేయాలని ఎప్పుడు అనిపించదు.
నేను మంచిగా ఉంటే హెల్ప్ చేస్తాను. నాకే జ్వరం వచ్చి నేను 3 రోజుల నుంచి
మరి నువ్వు ముందే చెప్పేయాల్సింది, మరి నేను చెయ్య, నా హెల్త్ కూడా బాగాలేదు, నన్ను నువ్వే పిండుకో నువ్వే పిండేసుకో అని చెప్పాలి.
నాకు ఇప్పుడు మంచి వేడి నీళ్ళతోటి స్నానం చేపించి మంచి కొత్త బట్టలు వేసి నా తప్పైంది, ఇంకోసారి నేను నీ మీద నీళ్లు పోయాను అని చెప్పి నన్ను మంచిగా చూసుకుంటేనే నేను ఇప్పుడు ఉంటా. లేదంటే ఇదే బట్టల మీద మా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా.
నువ్వా? సరే ఇది పిండు ఫస్ట్.
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఇది పిండేసినాక నీకు స్నానం చేపిస్తా, మంచిగా వేడి నీళ్ళు పెట్టి మంచిగా స్నానం చేపిస్తా నీకు.
ఇది నాకు జ్వరం వస్తుంది ఇప్పుడు. నీకేమైనా జ్వరం వచ్చినా, నీకు చిన్న ప్రాబ్లం వచ్చినా మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మీ వాళ్ళకి ఇంటికి వెళ్తావు. మరి నాకు 3 రోజుల నుంచి జ్వరం వస్తుంది, నేను ఎవరికైనా చెప్పుకోవాలి. నీకు ఆల్రెడీ చెప్పిన.
ఎప్పుడు పంపించినావు? ఎప్పుడు పంపించినావు?
నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళావు.
అదే బాబు, ఎప్పుడు పంపించినావు నువ్వు?
ఇప్పుడు ఏమన్నా ఎక్కువైతే ఏంది పరిస్థితి? ఎక్కువైతే ఏంది?
ఎందుకు ఎక్కువ అవుతుంది?
ఎందుకు ఎక్కువైతే అసలు
నేను చేపిస్తా అని చెప్పినా కదా స్నానం, అది పిండేసి.
నేనెందుకు పిండుతా? నువ్వెందుకున్నావు మరి? నువ్వెందుకున్నావు చెప్పు మరి.
టక్కున చూసిందో హై పల్సే బాడీ.
పిండను.
పాప బాత్రూమ్ పోయింది, పిండేసి. పిండేసినావు అనుకో నీకు మంచి
నువ్వు నీళ్ళు ఎందుకు పోసినావు నా మీద? నువ్వు నీళ్ళు ఎందుకు పోసినావు?
నీళ్ళ
ఎందుకు పోసినావు?
నాకు పోయాలనిపించింది పోసిన.
ఇప్పుడు నాకేమైనా అయితే ఏంది, ఎవడి బాధ్యత చెప్పు.
నేనే తీసుకెళ్తాపా.
అంటే మీకు సొంత ఇల్లు లేదా?
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి.
నేను దేని గురించి మాట్లాడుతున్నా, నువ్వేమో సొంత ఇల్లు లేదా, ఆడోళ్ళకి సొంత ఇల్లు లేదా, ఏంది
అయితే నాన్న ఇల్లు ఉంటుంది, లేకపోతే మొగుడిల్లు ఉంటుంది.
ఏమో ఈ మధ్యలో తెగ న్యూస్లో తెగ వస్తుంది, అది ఏమైనా చూసుకొని ప్లాన్ వేసుకుని ఏమన్నా నీళ్ళలో నన్ను ముంచి చంపుదామనే కదా నీ ప్లాన్ అంతా.
నేను చెప్పింది ఏంది, నువ్వు చేస్తున్నది ఏంది? అబ్బో, ఇక నువ్వు దిగొచ్చిన పెద్ద హీరో అని నిన్ను చంపుదామని చూస్తాను ఇక నేను.
అదంతా కాదు నందు, నువ్వు నా మీద నీళ్ళు ఎందుకు పోసినావు? నేను ఇందాక నుంచి సైలెంట్గా మాట్లాడినా, ఇప్పుడు సైలెంట్గా లేదు. నువ్వు ఎందుకు పోస్తావు నా మీద నీళ్ళు చెప్పు, అది చెప్పు నాకు ఫస్ట్.
నాకు పోయాలనిపించింది పోసిన.
ఎందుకు పోస్తావు? నీకేం అవసరమని? నేను నా పని ఏదో నేను చేసుకుంటున్నా, నువ్వు మధ్యలో వచ్చి బకెట్ నీళ్ళు నా మీద పోస్తే నాకేమైనా అయితే ఎవరి బాధ్యత చూడు.
అదే మరి నేను చెప్పిన పని ఎందుకు చేయలే?
ఇదేనా?
అదే పిండు
అయిపోయింది.
అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా?
కాదు, ఇది నువ్వు నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, ఎందుకు నన్ను ఇట్లా కంపుతున్నావు?
అరే నేను డైలీ నా పని నేను చేసుకుంటున్నా, ఒక్క రోజు నువ్వు చేస్తే ఏమైనా చెయ్యి అరిగిపోతుందా నేను చెప్పు.
నాకు జ్వరం వస్తుందని చెప్పిన అయినా కూడా నన్ను వదలకుండా నా మీద నీళ్ళు పోసేసి
సరే నువ్వు చెప్పాలి కదా మరి, నాకు జ్వరం వస్తుంది నందు,
ఏమి తప్పు చేశానే?
నువ్వే పిండేసుకో, నాకు జ్వరం వస్తుంది అని చెప్పాలి కదా మార్నింగ్.
ఏమని చెప్తారు చెప్పు, ఏమని చెప్తారు? ఏదో నా మీద నీళ్ళు పోసినావు అని చెప్పి నేను పని చేస్తున్నా, లేదంటేనా నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టకపోతే అప్పుడు చెప్పు.
నిన్ను ఉరికి చురికిసి కొడతా ఏమనుకుంటున్నావు?
నీకు ఎందుకింత కోపం నీకు చెప్పు? నాకు నీళ్ళు పోసేంత నీకు ఏమంత కోపం?
నేను చెప్పినప్పుడు నాకు చెప్పిన టైంకి ఆ పని చేస్తే నేను అప్పుడు కూల్గా ఉంటా. కోపం వచ్చేటట్టు చేయొద్దు నన్ను, అర్థమైందా?
నాకు ఇప్పుడు ఏమన్నా ఫీవర్ ఏమన్నా వచ్చినట్టు, ఇంకా ఎక్కువైనట్టు అయితే మన డోస్ ఎక్కువ పెరగాలి
అరే రోజు నా పని నేను చేసుకుంటున్నా కదా, నా పని నేను రోజు చేసుకుంటున్నా. ఒక్కరోజు నువ్వు చేస్తే ఏమన్నా నీ చెయ్యి అరిగిపోతుందా కరిగిపోతుందా?
చేస్తున్నావు చెప్పు.
ఈ జుట్టు చూడు, మళ్ళా జుట్టు ఛీ, కటింగ్ చేపియవు ఏం చేపియవు.
ఇప్పుడు చేస్తున్నావు కదా పని, ఏమైంది? నాకేం తక్కువ చెప్పు.
ఈ హైదరాబాద్లో అట ఈయనకు కటింగ్ మంచిగా చేయరట.
అవును, నా ఊర్లోనే పోతాను నేను, అచ్చంపేటలోనే చేపిస్తా.
అదే మీ ఊర్లోనే మంచిగా చేస్తారు ఇక.
మా అచ్చంపేటలోనే కటింగ్ మంచిగా చేస్తారు, నేను అక్కడే చేపించుకుంటా. నీకేమైతుంది?
అవునా?
ఈ చిన్న చిన్న పనులు కూడా
నాకేమైతే లేదు, చూసేటోళ్ళకు ఈయనేంద్ర బాబు కోతిలాగా అంత హెయిర్స్ ఇంత ఘోరంగా పెంచుకున్నాడు అని.
సరే. నేను కోతి ఉండని ఏమన్నా ఉండని, నేనైతే నీ దగ్గరనే ఉంటున్నా కదా, నేనేం వేరే అమ్మాయిలతో జోలికి పోతలే కదా.
నేనేం ఫీల్ అవ్వను, నువ్వు నా హస్బెండ్ కాబట్టి నేనేం ఫీల్ అవ్వను. కానీ బయట చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
అవును, వాళ్ళ గురించి నాకేం అవసరం?
నాకేం అవసరం,
వాళ్ళ గురించి నాకేం అవసరం? నా ఇష్టం వచ్చినట్టు ఉంటా నేను, బట్టలు ఇప్పి తిరుగుతా కావాలంటే, టవల్ కట్టుకొని తిరుగుతా.
నీ ఇష్టం ఉన్నట్టు ఉంటావా నువ్వా? చెంప బలపడతా ఇంకోసారి.
ఎందుకు నువ్వే అంటున్నావు కదా. ఇప్పుడు నేను మంచిగా ఉంటే ఎవరో ఒక అమ్మాయి చూస్తారు, ఎవరో ఒకరు నన్ను గెలుపుతారు.
ఆహా
అలా అని నేను ఏమంటారు, ఎడారేయాలి ఎడారేయాలి.
చెప్పు చెప్పు. ఆడ ఆరైపో.
ఆడ ఇంకా నీళ్ళు ఉంది,
2 నిమిషాల పని నీ ఇంతసేపు చేసినావు, నాతోటి తిట్లా పడ్డావు నువ్వు.
నీళ్ళు కింద కారాలి కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీళ్ళంతా పోవాలి కదా. ఛీ, ఎందుకు నందు నన్ను ఇలా నాతో పనులు చేపిస్తున్నావు? ఛీ, ఎవడన్నా బయట చూస్తే ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ పోతుంది. ఛీ, ఇంకోసారి నాకు నా మీద నీళ్ళు పోయాలి నీకు ఇది తీసుకొచ్చి నాకు కోపం తెప్పేకు నువ్వు.
వద్దు వద్దు వద్దు, కింద పెట్టు.